అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ద్రౌపది స్వయంవరం జరుగుతున్న సమయంలో శ్రీకృష్ణుడు అర్జునునితో, అర్జున జాగ్రత్త, కాలు ముందుకు వంచి కింద ఉన్న నీళ్లల్లోకి తొంగి చూస్తూ పూర్తి ఏకాగ్రతతో పైన తిరుగుతున్న చేప యొక్క కనుగుడ్డు ప్రతిబింబాన్ని నీళ్లలో చూస్తూ అదే లక్ష్యంగా గురి చూస్తూ విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని సంధించి వదులు, మిగిలినది నేను చూసుకుంటా అన్నాడు. దానికి అర్జునుడు, అన్నీ నేనే చేసేస్తున్నాక ఇంకా నువ్వు చేసేదేమిటి, చూసుకునేదేమిటి అన్నాడు. దానికి కృష్ణుడు ప్రేమగా చూస్తూ, నీ చేతిలో లేనిది, నీ నియంత్రణలో లేనిది, నీవు చేయగలగలేనిది. అర్జునుడు అడిగాడు, ఏమిటది? దానికి కృష్ణుడు అన్నాడు కదా, కింద నీళ్లను కదలకుండా నిశ్చలంగా ఉంచడం. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఉంది ఒకటి, ఏమిటంటే దైవం అనే శక్తి నిత్యం మన జీవిత విజయాల్లో ఒక అజ్ఞాత భాగస్వామి అని.